అడిగిన చాలా సంతోషంగా ఉంది ఈ సక్సెస్ కారమైన మా కోచ్ గురుగారు తల్లిదండ్రులకి ఈ వేదికపై సన్మానించాలనుకుంటున్నాము పేరెంట్స్ మీ చేతులతో జరిగితే మేము ఇంకా ఆనందంగా ఉంటాము ఇక్కడికి వచ్చిన పెద్దలకి చిన్నలకి నా గురువు గారికి వాళ్ళ తల్లిదండ్రులకి నా నమస్కారాలు నేను ఒక ఆరేళ్ళు ఏడేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాను ప్రతి ఒక్కరు టాలెంట్ ఉంటుంది కానీ వద్దనుకొని క్రికెట్ ఆపేసే వాళ్ళు చాలామంది ఉంటారు మనకి ఎందుకు లేని అలాంటి టోల్ని కూడా మాటలతో మార్చి పుష్ చేసి ముందరికి వెళ్తున్న మా గురువు గారికి నేను ఈ వేదికపైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అండ్ ఇక్కడ మన బీసీసీ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో లెవెల్ వన్ కోచింగ్ జరిగింది అసెస్మెంట్ దాంట్లో క్వాలిఫై లెవెల్ టూకి వెళ్ళారు ఇది అంత ఆషామాష విషయం కాదు నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను ఒకసారి చాలా కష్టపడి అన్నీ వదులుకొని దానిపైన ఫోకస్ చేసి ఇంత దూరానికి వెళ్ళినందుకు అందరికీ ఆనందమే మాకు ఇంకా ముందుకు వెళ్ళి చాలా పెద్ద స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాము నెక్స్ట్ వాళ్ళ తల్లిదండ్రులు ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే తనకి నిజంగా అలాంటి తల్లిదండ్రులు ఉన్నాము ప్రతి ఒక్కరికి ఒక గర్వకారణం అలాంటి వాళ్ళు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను ఇంకోటి డబ్బులు ఇచ్చి క్రికెట్లకి వెళ్ళాలా రాజకీయాలతో మాట్లాడాలా యువత యువతితో చేయాలా అనుకొని కాకుండా టాలెంట్ నమ్ముకుంటే ఏ రోజైనా పదేళ్ళకు రావచ్చు ఇరవై ఏళ్ళకి రావచ్చు సక్సెస్ అవుతామనే ఒక ఇన్స్పిరేషన్ మా కళ్ళ ముందు మా గురువు గారు ఉన్నారు ఇక్కడ ఆయన్ని చూసి మేము ఇన్స్పైర్ అవ్వచ్చు ఇంకా చాలా అరే మనం కష్టపడితే ఒకరోజు ఉందిరా మనకి అన్ని రోజు ఒకటి వస్తుంది ఖచ్చితంగా కంగ్రాచులేషన్ సార్ థ్యాంక్ యూ బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో లెవెల్ వన్ కోచింగ్ అసెస్మెంట్ జరిగింది దాంట్లో క్వాలిఫై అయ్యి లెవెల్ టూకి సక్సెస్ఫుల్గా మా గురువు గారికి ఈ వేదికపైన అందరూ అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఒక పది ఏళ్ళుగా మా సీనియర్ల దగ్గర నుంచి ఇప్పుడు మా వరకు కూడా మా సారు మా అందరికీ ఫినాన్షియల్ కానీ కానీ కోచ్గా కానీ అంటే క్రికెట్ నేర్పించడంలో కానీ ఎక్కువ సపోర్ట్ చేస్తూ అలానే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సార్ గారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు మా సారు ఇప్పుడు బీసీఏ లెవెల్ నుంచి బీసీ లెవెల్ వన్ అంటే ఈజీగా అంటే ఇప్పుడు మన ఆంధ్ర చిత్తూరు డిస్టిక్ చిత్తూరు డిస్టిక్ నుంచి అంటే జోన్ అలాంటి ప్లేయర్లు అందరికీ క్రికెట్ కోచ్ అంటే ఒక హెడ్ కోచ్గా నిల నిల హెడ్ కోచ్గా ఉండగలుగుతారు అలాంటిది ఇప్పుడు లెవెల్ టూకి సెలెక్ట్ అయినారు మా సార్ ఇప్పుడు లెవెల్ టూ అంటే రంజీ రంజీ నుంచి ఇంకొద్దిగా పైకి ఏ ఐపీఎల్ కూడా మా సారు వాళ్ళ ప్లేయర్లు కూడా కోచింగ్ ఇవ్వగలగల కలిగే స్థాయిలో ఉన్నారు ధన్యవాదాలు ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు మన బాలాజీ పలమనేరులో చిన్న గ్రామం అనేటువంటి గ్రామంలో పుట్టి లెవెన్ బల్ లెవెన్ మనకి సెలెక్ట్ అయ్యి లెవెన్ టూ ఎలిజిబుల్ అయినా మన బాలాజీకి ముందుగా కంగ్రాచులేషన్ బాలాజీ అని ఒక చిన్న విషయం ఏమంటే చిన్నప్పుడు మేము గ్రౌండ్కి వస్తామంటే మమ్మల్ని కొట్టేవాళ్ళు నెలలో బా అదే బాలాజీ సాఫ్ట్వేర్ బాలాజీ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ వన్ ల్యాక్ శాలరీని వదిలేసుకుంటూ పది మందికి తనలో ఉండేటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించాలని ఇంత స్టేజ్కి వచ్చి తన దానికి ఆ నీకు అండద తప్పకుండా ఉన్నాయి బాలాజీ చూడండి ముఖ్యంగా ఏమంటే బాలాజీకి క్యాష్ ఫీలింగ్ లేదు రాజకీయం పిల్లడు అనే ఇది లేదు ఎటువంటిది ఇది లేకుండా ప్రతి ఒక్క పిల్లోనికి తన దేడి ఏముందో తనకు నేర్పిస్తున్నాడు ఇది అట్లే కంటిన్యూ చేసుకోవాలనేసి మనస్ఫూర్తి బాలాజీ థ్యాంక్ యూసారి చంద్రకృష్ణ గారికి ఇలాంటి వ్యక్తిని ముందు తీసుకొస్తున్నా ఆయనకి ముందుగా అందరికీ నమస్కారం నేను బాలాజీ వలన పేరు నేను రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ ముందు బీసీసీఐ లెవెల్ వన్ క్రికెట్ ఎగ్జామ్ కోచెస్ ఎగ్జామ్ని రాశాను ఈ త్రీ ఇయర్స్ తర్వాత దాంట్లో బెటర్గా నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ చేయాలి అనుకునే వాళ్ళని వాళ్ళు రీసెంట్గా ఒక వన్ మంత్ ముందు పిలిచి ఎగ్జామ్ పెట్టారు ఇండియన్ ప్లేయర్స్ ఉన్నారు అక్కడ ఇండియన్ కోచెస్ ఉన్నారు లక్ష్మణ్ గారు ద్రావిడ్ గారు అందరు ఉన్నారు అక్కడ టూ డేస్ వర్క్షాప్లోకి పెట్టి ఎగ్జామ్ పెట్టారు అది రీసెంట్గా రిజల్ట్ వచ్చింది ఆంధ్రా నుంచి ఎనిమిది మంది వెళ్ళాము దాంట్లో ముగ్గురిని క్వాలిఫై చేశారు లెవెల్ టూకి సో దీనివల్ల ఏమంటే ఈ లెవెల్ టూ అంటే ఒక రంజీ ట్రోఫీకి మనం అప్లై చేయొచ్చు నేను కోచ్గా బ్యాటింగ్ కోచ్ కానీ బౌలింగ్ కోచ్ గానా లెవెల్ టూ కంప్లీట్ అయిపోతే హెడ్ కోచ్గా కూడా ఇస్తారు వాళ్ళు సో అంత ఉంది నాకు కూడా చాలా ఆనందంగా ఉంది ఈ సక్సెస్కి కారణమైన అందరికీ సపోజ్ మన సీడిసిఏ చిత్తూరు డిస్ట్రిక్ట్ అసోసియేషన్ వారికి గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి అటెండర్స్కి జిమ్లో అటెండర్స్కి మళ్ళీ మన స్పోర్ట్స్ అండ్ డెవలప్ డెవలప్మెంట్కి సహకారం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి అందరికన్నా ముఖ్యంగా నా ఫ్యామిలీ సపోర్ట్ నా ఫ్యామిలీకి వితౌట్ ఫ్యామిలీ సపోర్ట్ నేను ఇంత దాకా రా లేను ఆ సపోర్టు నేను ముందు నుంచి చెప్తాను పలమనేరులో క్రికెట్ ఇంత డెవలప్ అవ్వడానికి కారణం మా సీనియర్స్ పలం నీరులో క్రికెట్ ఆడలో చాలామంది ఉన్నారు వాళ్ళు ఆడడం వల్లే మేము చూసాను నేను కూడా టెన్త్లో ఉన్నప్పుడు చూసి నేను క్రికెట్ ఆ నేర్చుకొని ఈ ఈ స్థాయికి రాగలిగాను సో ఇది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే చాలా రంజీత్ ట్రోఫీ రేంజ్కి వెళ్ళగలిగే ప్లేయర్స్ చాలామంది ఉన్నారు పలుందోలో వాళ్ళు వెళ్ళలేకపోయినారు వాళ్ళ వల్లే ఇంత సక్సెస్ వస్తుంది వాళ్ళు గేమ్ ఆడడం వల్ల పది మంది చూసి నేర్చుకోవడం ఇంట్రెస్ట్ వచ్చింది సో ఈ స లక్ష్మణ్ గారి నుంచి నాకు వచ్చిన పీవీఎస్ లక్ష్మణ్ గారి నుంచి సెకండ్ పేరు కాబట్టి బాలాజీ ఎలిజిబుల్ ఫర్ లెవెల్ టూ నేను ఈ సందర్భంగా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను మామూలుగా ఈ బాటల్లో వాటర్ పోస్తే దాని కాస్టు పది రూపాయలు అదే పాలు పోస్తే నలభై రూపాయలు పెట్రోల్ పోస్తే ఎనభై రూపాయలు బంగారం పోస్తే మారుతుంది అంటే మన కంటైనర్ మనం సేమ్ మన జ్ఞానం అనేది బట్టి వాల్యూ ఇస్తారు మన బాడీ బట్టి కాదు మనలో ఉన్న జ్ఞానాన్ని బట్టి విలువ ఇస్తారు ఇంకా ఒకటి మేము పేదవాళ్ళము పేదవాళ్ళం అని చాలామంది బాధపడుతుంటారు మాకు డబ్బులు లేదు పేదరికం అని పేదరికం వల్ల విద్య వస్తుంది మనకి అణిగి మనకి ఉండేది వస్తుంది అవసరమైనప్పుడు లేయడం వస్తుంది సో పేదరికానిపించిన గురువు అనేదే లేదు నన్ను అడిగితే సో ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు మీరు పూరుగా ఉండి మీలో టాలెంట్ ఉంటే నన్ను అప్రోచ్ అయితే నేను ఖచ్చితంగా ఫ్రీ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తాను ఈవెన్ నా దగ్గర హాస్టల్ కూడా ఉంది ఫ్రీగా ఫుడ్ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ మాకు నచ్చితేనే స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది మేము సెలెక్ట్ చేసుకుంటే అది కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అది కూడా తక్కువ ఇది అండర్ టు వెళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము మీలో టాలెంట్ ఉంటే నా నెంబర్ ఉంది సెవెన్ సిక్స్ సెవెన్ ఫైవ్ ఎయిట్ ఫోర్ త్రీ వన్ జీరో వన్ దానికి వాట్సాప్ చేయడం అసలు మీ వీడియో నేను చూసి సెలెక్ట్ చేస్తే మొత్తం ఫ్రీ టైనింగ్ ఉంటుంది ఇంకా అమ్మాయిలు నలుగురు డిస్ట్రిక్ ఆడరు మన దగ్గర నుంచి ముందుగా పేరెంట్స్కి మనము థ్యాంక్స్ చెప్పుకోవాలి ఎందుకంటే కొన్ని అమ్మాయిల్ని సపోర్ట్ చేస్తున్నారు మన ఆల్రెడీ డిస్ట్రిక్ ఆడారు ఇంకొకటి మనము హార్డ్ వర్క్ అనేది కరెక్ట్ వేలో చేస్తే మన టాలెంటు మన స్కిల్ మన ఎబిలిటీనే సరిపోద్ది మనము ఎవరితోనూ సపోజ్ అంపర్స్తోనో కోచెస్తోనో సెలెక్టర్స్తోనో క్లోజ్గా ఉండాల్సిన అవసరం లేదు మన టాలెంట్ మన అవసరం వచ్చినప్పుడు మన టాలెంట్ని వరల్డ్కి చూపిస్తే దానివల్ల వాళ్ళ వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు ఇది గురించి తెలుసుకోవాలని ధన్యవాదాలు